అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు వారి నామంలో మీకు శుభములు చెప్పుకుంటూ, మన జీవితాల్లో అనేక విషయాలకి భయపడేది, దిగులు పడేది, కలవరం పడేది మనిషిని స్వభావం శరీరంలో ఉన్నంత వరకు అది మనకు వస్తూనే ఉంటుంది. అయితే ఈ శరీరంలో ఉన్న మనకు గొప్ప ఆశ్రయము, సహాయము, బలం ఏమంటే అది దేవుని వాక్యము, దేవుని సన్నిధి, మరి సంఘము మన కొరకు చేసే ప్రార్థన. ఇవి అనేకమైన భయాల నుండి, బాధల నుండి, హింసల నుండి, కష్టాల నుండి ఎదుర్కొని దాన్ని సహించుకొని జయించుకొని ముందుకు సాగేటట్లు ప్రభు చాలా కృప మన ఎడల అనుగ్రహిస్తూ ఉన్నారు. మరి రాబో దినంలో ఆ రీతిగా ప్రభు నడిపిస్తూ కూడా ఉంటారు. ఈరోజు వాక్య భాగం చూసినట్లయితే ప్రియులారా, యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. చూడండి, నీవు భయపడే అవసరం లేదు, ఎందుకంటే బాధించేవారు నీకు దూరంగా ఉంటారు అని ప్రభు సెలవిస్తారు. దూరంగా నుందురు అంటే బాధపడిన అనుభవం మనకు ఉండాలి, ఉంటుంది. ఆ అనుభవం రావడానికి మనల్ని బాధించేవారు, హింసించేవారు, కష్టపెట్టేవారు ప్రభు అనుమతిస్తారు. మనకు దగ్గరగా ఉంటారు. ఫస్ట్ దగ్గరై మనకేం నేర్పాలో అన్నీ కూడా ఆత్మీయమైనది నేర్చుకోవడానికి సహాయపడేటట్లు దేవుని ఆత్మ మనకు సాయం చేస్తుంటుంది. కొన్నిసార్లు ఈ బాధలో, హింసలో, మరి నిందలో, అవమానంలో చాలామంది నేర్చుకునే కంటే, ఆత్మీయంగా నేర్చుకునే కంటే శారీరకంగా పడిపోయే విషయాలే ఎక్కువ ఉంటాయి. మనకు బాధ వచ్చినప్పుడు, హింస వచ్చినప్పుడు, కష్టాలు పెట్టేవారు మన జీవితంలో వచ్చినప్పుడు మనం దేవుని ఎంత ప్రేమిస్తున్నామో, మరి మనల్ని బాధించే వారిని ఎంత ప్రేమిస్తున్నామో, హింసిస్తున్న వారిని ఎంత ప్రేమిస్తున్నామో అది చాలా ప్రాముఖ్యం. దేవుని ప్రేమించేవారు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తారు. వాళ్ళు నిన్ను హింసించేవారు ఉండని, బాధించేవారు ఉండని, కష్టపెట్టేవారు ఉండని, నిందించేవారు ఉండని. ఇది మనము మన ఒక అనుభవము చాలా అవసరం ప్రియులారా.
అందుకే మనం చూస్తున్నాం, చూడండి, యోబు గారి జీవితంలో చూస్తాం. యోబు గారు మొదటి రెండు అధ్యాయాల తర్వాత ఆయన ఒక నష్టము, కష్టము, శరీరంలో బాగలేక గాయపడి ఎంతో నష్టం జరుగుతున్నప్పుడు మరి స్నేహితులంతా వచ్చారు. వచ్చి ఇంకా ఆయనకు ఆదరించేది, బలపరిచేది విడిచిపెట్టి ఇంకా బాధించడమే, క్వశ్చన్ మీద క్వశ్చన్, ప్రశ్నల మీద ప్రశ్నలు, అది ఇది ఆయనకి ఏమేమో చెప్తున్నారు. చివరికి ఏమన్నారు ప్రభు? స్నేహితులకు చెప్తారు, నా దాసుడని యోబు నడుచుకున్నట్లు మీరు నడుచుకోలేదు, అందుకే ఆయన మీ కొరకు మీరు పోండి, మీరు మీ బలహీనతలు మీ తప్పులు క్షమింపబడ్డానికి ఆయన మీ కొరకు ప్రార్థన చేస్తాడు, ఆయన దగ్గర పోండి అంటారు. నలభై తొమ్మిదో అధ్యాయం, నలభై రెండో అధ్యాయం యోబు గ్రంథంలో. అంటే బాధించేవారు, గాయపెట్టేవారు, హింసించేవారు దూరమయ్యే కంటే ముందు మనకు దగ్గర ఉంటారు, మన చుట్టూనే ఉంటారు, మనలోనే ఉంటారు, మన ఇంట్లోనే ఉంటారు, మన సంఘంలోనే ఉంటారు, మన పరిచయం చేసే స్థానంలోనే ఉంటారు. మనం నేర్చే నేర్పేది ఎవరు? ప్రభు వీళ్ళ ద్వారానే అనుమతిస్తారు. కొన్నిసార్లు నేర్పుతారు, నేర్చుకోవాలి. అందుకే జీవితంలో ఏమి ఎవరి ద్వారా నీకు హింస వచ్చినా, బాధ వచ్చినా, నష్టం వచ్చినా, బాధించేవారు, హింసించేవారు, కష్టపెట్టేవారు నీ చుట్టూ ఉన్నా మనం ఏం చేయాలి? యోబు గారిలాగా ప్రార్థన చేయాలి. అందుకే ప్రభువారు చెప్పారు. ఏమని చెప్పారు? మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగు నలభై నాలుగో వచనం చెప్పారు కదా, హింసించే వారి గురించి ప్రార్థన చేయండి అన్నారు. శత్రువులను ప్రేమించండి. మిమ్మల్ని హింసిస్తున్నారా, బాధ పెడుతున్నారా, కష్టపెడుతున్నారా, వారి కొరకు ఏం చేయాలంట? ప్రార్థన చేయాలంట. చూడండి ఎంత మంచి మాట. ప్రభు వాగ్దానం ఎంతో ఖచ్చితం. బాధ పెట్టేవారు ఉన్నందుకు నువ్వు భయపడొద్దు, ఎందుకంటే వారు దూరం అవుతారంటే వాళ్ళు దూరం అవుతారు, ఏమి సందేహమే లేదు. అయితే దగ్గర వచ్చినప్పుడు ప్రభు ఇలాంటి అనుభవాలు నేర్పుతారు. సో ఈ బాధలు, ఈ హింసలు, ఈ కష్టాలు మనకేం చేస్తాయంటే వారి కొరకు ప్రార్థన చేసేటట్లు, నన్ను కొరకు కూడా, నా కొరకు కూడా ప్రార్థన చేసుకునేటట్లు ప్రభు మహాకృప ఇస్తారు.
సో ఇజ్రాయెల్ జీవితంలో కూడా చూస్తాం ప్రియులారా. ఇజ్రాయెల్ జీవితాల్లో ఏమైంది? నిర్గమకాండం మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చదివినట్లయితే ఏమన్ ఏమని రాయబడింది అక్కడ? ఆయనను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి అంటాడు. చూసారా ఎంత మంచి మాట? వారికి ఎంత శ్రమ పెట్టారో, వాళ్ళకి ఎంత బాధ పెట్టారో, వాళ్ళకి ఎంత కష్టాలు పెట్టారో ఎవరు? ఐగుప్తులు. వాళ్ళు ఏమయ్యారంటే ఇస్రాయేల్ ప్రజలు విస్తరించి ప్రబలిరి అంట. చూడండి, జీవితాల్లో వచ్చే ఆత్మీయ జీవితాల్లో వచ్చే శ్రమలు, బాధలు, కష్టాలు మాకు ఏం నేర్పుతాయంటే వాటిని ప్రబలించి ఎట్లా విస్తరించాలి, ఎట్లా ప్రబలించాలి అనేది మనకు నేర్పుతాయి. సో అందుకే నీ జీవితంలో బాధ పెట్టేవారు, నీ జీవితంలో వచ్చిన కష్టపెట్టేవారు ఏం చేస్తున్నారు? నీకు ప్రార్థన నేర్పుతున్నారు. నీ వలన వారికి మేలు జరుగుతుంది. మళ్ళీ నీవేమవుతున్నావు? విస్తరిస్తున్నావు, ప్రబలిస్తున్నావు. అందుకే ప్రియులారా, మనకొచ్చే బాధల గురించి, కష్టాల గురించి, నష్టాల గురించి భయపడే అవసరం లేదు. వాటిని, మా కన్నీటిని ఆత్మీయమైన వర్షధారగా మార్చే దేవుడు. అర్థమైందా? అందుకే బాధ వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధ పెట్టేవారు వచ్చినప్పుడు గొడవని ఏడ్చకూడదు. ప్రభును స్తుతించేది నేర్చుకోవాలి. ప్రభుని ఆరాధించాలి. ప్రభా, ఇలాంటి అనుభవం గుండా నన్ను తీసుకొని పోతున్నారు, మీకు స్తోత్రాలు. ఇవన్నీ జరిగినప్పుడు ఏమవుతుందంటే, నీకు బాధ పెట్టేవారు మెల్లమెల్లగా మెల్లమెల్లగా నీ నుండి దూరంగా వెళ్ళిపోతారు. ఎందుకంటే ఈయనకి ఏం బాధ పెట్టినా, ఏం హింస పెట్టినా, ఏం కష్టపెట్టినా ఏం లాభం లేదు. వీడు నా కొరకే ప్రార్థన చేస్తున్నాడు, నా కొరకే బాధపడుతున్నాడు, ఈయనేం బాధ పెట్టేది అని వాళ్ళు ఆటోమేటిక్ దూరంగా వెళ్తారు. ప్రేమ అన్నిటినీ జయిస్తుంది. జయించే శక్తి ఉన్నది యేసు ప్రభు ప్రేమలో, ప్రార్థనలో, సహింపులో. అందుకే నీ జీవితాల్లో వచ్చిన బాధ, హింస, కష్ట, నిందలు ఎవరెవరి ద్వారా ఏమొచ్చినా దాని గురించి బాధపడకూడదు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు పన్నెండులో కూడా యేసు ప్రభు చెప్పారు ఏమని? నీ మీద నిన్ను బాధ పెట్టి, నీ మీద నిందలు మోపి చెడ చెడ మాటలు చేస్తుంటే మీరు సంతోషించండి, ఉత్సహించండి, ఎందుకంటే పరలోకమందు మీకు అధిక బహుమానము కలదు. అందుకే ప్రార్థన నేర్పే బాధలు, శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు మమ్మల్ని విస్తరింపచేసి ఏం చేస్తున్నాయి? ప్రబలవంతులుగా, ప్రబలం ప్రబలంగా ముందుకు సాగడానికి సాయం చేస్తాయి. అంతేకాదు, పరలోకమందు మాకు అధికమైన బహుమానము అనుభవించడానికి ప్రభు ఎంతో కృప ఇస్తారు. అందుకే ఇలాంటి బాధలు, కష్టాలు, సమస్యలు బాధ పెట్టేవారు, నిందించి నిందించిన వాళ్ళు, హింసించిన వాళ్ళందరూ దూరంగా వెళ్ళిపోతారు. అయితే నేను నేర్చుకున్నది ఏంటి, నేర్చుకుంటుంది ఏంటి, వారి కొరకు వారి నిమిత్తము నీ ప్రవర్తన ఎలాంటిది, ఆత్మీయమైనదా శారీరకమైనదా, ఇది చాలా ప్రాముఖ్యం. దీన్ని గమనించుకొని మనం ముందుకు సాగినట్లయితే ప్రభు అందరినీ మా ద్వారా, నీ బాధ ద్వారా, శ్రమల ద్వారా, కష్టాల ద్వారా నీకు నీకు పెట్టిన వారికి ఎంతో నేర్పుతూ ప్రభు మహిమ పొందుతూ సంఘానికి, నీ ఆత్మీయ జీవితానికి, పరిచర్యకి ఎంతో లాభకరంగా ఉండేటట్లు చేస్తారు. అందుకే ప్రభుని అప్పగించుకొని ప్రార్థన పూర్వకంగా ముందుకు సాగేది మనం నేర్చుకుందాం. ప్రభు ఆ రీతిగా మమ్మల్ని సిద్ధపరచునుగాక. ప్రేమల తండ్రి, మీకు స్తోత్రాలు. మాకు బాధించేవారు, హింసించేవారు, కష్టపెట్టేవారు మా జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనకెంతో అవసరం. యేసు ప్రభువా, మేము నమ్మినందుకు మాకు ఏ కష్టాలు రాకూడదు, రోగాలు రాకూడదు, బాధలు రాకూడదు, హింసలు రాకూడదు, చెడ్డ చెడ్డ నిందలు రాకూడదు అంట అని మా యొక్క మనస్సు అట్లా అయిపోయింది. అయితే మీరు మా కొరకు కల్వరి శిలువలో ఎంతో బాధ సహించినారు, శ్రమలు సహించినారు, నిందలు సహించినారు. దాని ఎదుట మన జీవితంలో వచ్చే ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ నిందలు, ఈ అవమానాలు ఎట్టివి తండ్రి, ఇవేమి దానికి మనం లెక్క చేయడానికే వీల్లేదు. క్షమించండి, మాకు ప్రార్థన నేర్పండి. ఎట్లా విస్తరించాలా, ప్రభ ప్రబలమంతులుగా ముందుకు సాగాలో నేర్పించండి. ఎట్లా పరలోకమందు మా బహుమానం అధికం చేసుకోవాలో మాకు నేర్పండి. వీటన్నిటికీ మించింది మీ ప్రేమ తండ్రి. మమ్మల్ని ప్రేమించేవారిగా, ప్రార్థన చేసేవారిగా సిద్ధపరచండి. శత్రులను బాధించేవారిని, కష్టపెట్టేవారిని, నిందించేవారిని, అవమానం చేసేవారిని ప్రేమించి ప్రార్థించి వారిని జయించడానికి కావలసినంత కృప మాకు దయచేయండి. దీని ద్వారా మీ వాక్కు నెరవేర్చుకోండి. బాధించేవారు నీ నుండి తొలగిపోవును అనే మాట ప్రతి ఒక్కరు అనుభవపూర్వకంగా అనుభవించడానికి సాయం చేయండి. ఎవరెవరు బాధ ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, ప్రార్థిస్తున్నారు, మీ వైపు చూస్తున్నారు, ప్రేమిస్తున్నారు, వారు విని వారి ప్రార్థనని, వారి శ్రమలుని చూసి ప్రభా ఆ బాధకుడిని, కష్టపెట్టేవాడిని, హింసించబెట్టేవాడిని దూరం చేయమని, మీ చిత్తమైతే అట్లా నడిపించమని మీ కృపాలహస్తాలకు సమర్పించుకుంటూ చేసిన మేలు ఉపకారం బట్టి స్తుతిస్తూ క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రియులారా, thank you. Praise the Lord.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.